క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ చేసాం, పరిశ్రమలు తీసుకొచ్చాం. కియా తీసుకురావాలంటే తమిళనాడు, కర్ణాటక, గుజరాత్ పోటీపడి కియా తీసుకొచ్చాం. టీసీఎల్ ప్రపంచంలోనే అతిపెద్ద టీవీ ప్యానల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. నేను చైనాకి వెళ్ళి చైర్మన్ గారితో ఒక్క డిన్నర్లో ఆ డీల్ క్లించ్ చేశాం, రాండి ఆంధ్ర రాష్ట్రంగా. ఇప్పుడు చిత్తూరులో దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు, టూ థౌజండ్ క్రోర్స్. సో పరిశ్రమలు రావాలి, అభివృద్ధి చెందాలి, అభివృద్ధి వనరుల్ని సంక్షేమాన్ని ఖర్చు పెట్టాలని బలంగా నేను నమ్ముతున్నాను. అభివృద్ధి సంక్షేమం తెలుగుదేశం పార్టీకి సైకిల్కి రెండు చక్రాలు, రెండు కలిసికట్టుగా వెళ్ళాలి. వెనకాల చక్రం అభివృద్ధి, అది సంక్షేమ చక్రాన్ని తిప్పుతుంది. ఎస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి. మనం చూస్తున్నాం డ్రైన్ సమస్య, మన మూడు అపార్ట్మెంట్ బ్లాక్స్ బిల్డింగ్స్ ఉన్నాయి. తాగునీటి సమస్య ఉంది, బోరు పైన ఆధారపడుతున్నాం. ఇక్కడ చాలామంది బాబు గారు ఆనాడు అమరావతి ప్రకటిస్తే ఫ్యూచర్ ఉంటుందని చాలామంది ఇక్కడికి వచ్చారు. కొంతమంది పరిశ్రమలు ప్రారంభించారు, కంపెనీలు పెట్టారు, షాపులు పెట్టారు. ఇప్పుడు అవన్నీ మూసేసుకుని మళ్ళీ ఉద్యోగాల కోసం ఎత్తుక్కునే పరిస్థితికి వచ్చాం. ఇంకా రెండు నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది. మన నినాదం ఒకటే, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, అది అమరావతి. కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి. సో అన్ని ప్రాంతాలని సమగ్రంగా అభివృద్ధి చేస్తాం, ముందలు తీసుకెళ్తాం. ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చి ఆ మొత్తం ఎకో సిస్టమ్ క్రియేట్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖం మీ అందరికీ తెలుపుతున్నాం.
ఇంకా మంగళగిరికి వచ్చేగల రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఒక రోజుల ముందల నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ నిలబడ్డా. చాలా మందికి నేనేంటో అర్థం అవ్వలేదు, మీరు ఎదుర్కొంటున్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా. దానివల్ల ఆనాడు ఐదు వేల మూడు వందల యాభై ఓట్లతో ఓడిపోవటం జరిగింది. కానీ ఓడిపోయిన దగ్గర నుంచి మంగళగిరిలోనున్నా, ఓడిపోయిన దగ్గర నుంచి మంగళగిరి ప్రజల గురించి ఆలోచించా. మీ అందరికి వర్తించదు కానీ దాదాపు ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరి ప్రజల కోసం నేను చేశా. ఇంక్లూడింగ్ ప్రతిపక్షంలో ఉన్న IT పరిశ్రమని మంగళగిరికి నేను తీసుకొచ్చా. ఈరోజు ఆ కంపెనీలో నూట యాభై మంది పనిచేస్తున్నారు. చిన్నదే, నేను పెద్ద కంపెనీ కా అని నేను అనట్లా, కానీ ప్రతిపక్షంలో ఉంటూ నేను తీసుకొస్తాం కూడా జరిగింది. సో కసితో, ఒక పట్టుదలతో మంగళగిరిని అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో ఈరోజు నేను మీ ముందర నుంచుంటున్నా. మీరందరూ చూస్తుంటారు, చేనేతలు ఆదుకునే దానికి టాటాతో ఒప్పందం కుదుర్చుకుని ఒక వీవర్శాల ప్రారంభించాం. చేనేత చేనేతలుగా వాళ్ళ వృత్తి చనిపోతుంది, వాళ్ళని ఆదుకోవాలని అది ప్రారంభించాం. ఇప్పుడు ఏకంగా టాటానే కాదు ఇతర పరిశ్రమలతో కూడా మాట్లాడి అసలు ఎందుకు దక్షిణ భారతదేశానికి ఒక గోల్డ్ క్లస్టర్ అంటే సెజ్ లాంటిది ఎందుకు మంగళగిరికి తీసుకురాలేమని. ఎక్కువ శాతం మంది మంగళగిరిలో స్వర్ణకారులు ఆ పనిపైన ఆధారపడి ఉన్నారు. సో లేటెస్ట్ టెక్నాలజీ ఎందుకు తీసుకురాకూడదు, డిజైన్స్ ఎందుకు తీసుకురాకూడదని, ఒక గోల్డ్ క్లస్టర్ ఎందుకు ఏర్పాటు చేయకూడదు? ప్రకృతిలో వందల సంవత్సరాలు పడుతుంది, ల్యాబ్లో గంటల్లో డైమండ్స్ తయారు చేస్తున్నారు. అది ఈరోజు డైమండ్స్ అంటే ప్రకృతి నుంచి వచ్చే డైమండ్స్తో పోటీ పడుతున్నాయి. ఎందుకు ఆ పరిశ్రమ తీసుకురాకూడదు? సో నేను బలంగా నమ్మేది మంగళగిరి ఒక రెండు మూడు సెక్టర్స్ని నమ్ముకోవాలి, డెప్త్ క్రియేట్ చేయాలి, మొత్తం ఎకో సిస్టమ్ తీసుకురావాలి నేను నమ్ముతున్నా. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ విధంగా రేపు ఉద్యోగాలు ఉపాధి రూపంలో కానివ్వండి, పెద్ద ఎత్తున మంగళగిరిని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని సభాముఖం మీకు తెలుపుతున్నా. ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం మంగళగిరి వైపు చూసి అసూయపడే అసూయపడే విధంగా అభివృద్ధి చేసే బాధ్యత నాది. మొన్న చిలకలూరిపేట సభకి